ముందు నేను కాకినాడ జిల్లా, మాది పిఠాపురం నియోజకవర్గం అన్నది. మా పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ అనే ఒక గ్రామాన్ని తీసుకుని మా పక్క నియోజకవర్గం తునిని తీసుకున్నట్లయితే తుని దగ్గర ఒంటి మామిడి అనే ఒక గ్రామం ఉంటుంది. ఈ రెండు మధ్య 40 కిలోమీటర్ల దూరం ఉందన్న. 15,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చి దగ్గర దగ్గరికి అక్కడ 25,000 మందికి ఉద్యోగాలు లభిస్తున్నాయన్న.
ఓకే.
ఇందాక నారాయణ రెడ్డి గారు చెప్పిన చాలా అవాస్తవాలు ఉన్నాయి. సారీ టు సే that. ఆయన ఇందాక ఏమన్నారంటే మా పిఠాపురం నియోజకవర్గంలో 15,000 కోట్లు పెట్టుబడులు వచ్చాయి, 25,000 మందికి ఉపాధి. ఎక్కడ సార్ నారాయణ రెడ్డి గారు? నేను మీ జిల్లాయే కదా, ఎక్కడొచ్చి చెప్పండి. ఆ ఎస్ఈజెడ్ ని కొంతవరకు సెట్ చేశారు, 1-2 కంపెనీలు అయితే వచ్చాయి. అంతేగాని 15,000 కోట్లు పెట్టుబడులు ఎక్కడొచ్చాయి, 25,000 మంది ఉద్యోగాలు ఎక్కడొచ్చాయండి? ఎందుకు అసత్యాలు? ఇంకోటి వారు ఏమన్నారు, అక్కడ తొండంగిలో దివీస్ ఫార్మసీ వచ్చిందన్నారు. తొండంగిలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దివీస్ ఫార్మసీ పెడతారంటే వైసీపీ పార్టీ వ్యతిరేకించి ఇది కలుషితం, పొల్యూషన్ చేసే కంపెనీ, దీనివల్ల సముద్ర జలాలు నిర్వీర్యమైపోతాయని చెప్పి మీరు దాన్ని వ్యతిరేకించి ఆపించారు కదా. మీ ప్రభుత్వం వచ్చాక మళ్ళీ దివీస్ పరిశ్రమ పెట్టాక అనుమతించారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించింది. అప్పుడు సమర్థించిన తెలుగుదేశం పార్టీ, వ్యతిరేకించిన వైసీపీ పార్టీ. వైసీపీ పార్టీ వచ్చాక వైసీపీ పార్టీ సమర్థిస్తే తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించింది. ఫైనల్ గా దివీస్ పరిశ్రమ ఇక్కడ రాలే కదా, రాలేదు. వేరే ప్రత్యామ్నాయ మార్గం కూడా మీరు ఎక్కడైనా తీసుకెళ్లి పెట్టాల్సింది, పెట్టలేదు. ఒకటి. రెండు, ఇంకోటి ఏదో అన్నారు, bulk drug park. Bulk drug park కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 3 పార్కులు 3 రాష్ట్రాలకు ఇచ్చారు. మన రాష్ట్రం కూడా ఎంపిక చేసి బల్క్ డ్రగ్ పార్క్ ఇవ్వడం జరిగింది. అది మన జిల్లాకే ఇవ్వటం జరిగింది. అయితే అది నక్కపల్లికి వెళ్ళిపోయిన మాట వాస్తవం, మీకు తెలిసే ఉంటది. అది నక్కపల్లికి వెళ్ళిపోయింది, మన జిల్లాలో లేదు.
నక్కపల్లికి వెళ్ళలేదన్న, నక్కపల్లికి వెళ్ళలేదన్న, ఏవీ నగరం అన్న, ఏవీ నగరం.
అయితే దాన్ని లేదు, నక్క పక్క జిల్లా, మన జిల్లా కాదు అది, విశాఖ జిల్లాకి వెళ్ళిపోయింది. నా దగ్గర డాక్యుమెంట్ కూడా ఉంది, మీకు కార్డు పంపిస్తాను. అయితే దాని నిర్మాణానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం 300 కోట్ల వరకు రిలీజ్ చేసింది. ఇప్పుడు ఆ నిర్మాణం ఇక్కడ లేదు, అక్కడ లేదు, అక్కడ ఇంకా స్టార్ట్ చేయలేదు, అదొకటి. రెండు, అనపర్తి గ్రాసియం అన్నారు, ఓకే అది వచ్చింది. అయితే అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీ దాన్ని వ్యతిరేకించింది. అనపర్తిలో పెట్టాకలేదు, అది పొల్యూటెడ్ కంపెనీ, వైసీపీ పార్టీ వ్యతిరేకించి ఆపించేసింది. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం పార్టీ ప్రభుత్వంలో వచ్చాక అది లైన్ లో పెట్టుకొని చేసుకున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించింది. ఇలా వాళ్ళు వ్యతిరేకించి వీళ్ళు వ్యతిరేకించి అడ్డుకుంటాం తప్పితే వేరేదే లేదు. సో స్థూలంగా చెప్పే.